వాహనం ప్రతిబింబించేటువంటి స్కిట్టు మన చీఫ్ విప్ గారు జీబీ ఆంజనేయులు గారి అధ్యక్షతన చాలా మంది ఎమ్మెల్యేలు పార్టిసిపేట్ చేస్తున్నారు ఇది సంగతి రావాలి సార్

అబ్బాయేమో పెళ్లి కొడుకు మీ నియోజకవర్గం సమస్య ఏంటంటే వాళ్ళిద్దరిని కలపండి అనగారు ఏమైంది ఏం చెప్తాము అనగారు ఫస్ట్ నైటే పారిపోయాడు అనగారు ఏంటి ఫస్ట్ నైట్ పారిపోయాడు దానికి నేనేం చేయాలి ఏం చేయాలంటే మా నియోజకవర్గ ప్రజలందరూ అడుగుతున్నారు మీ ఎమ్మెల్యే గారిని అడిగి ఏదో విధంగా పెళ్ళికొడుకుని తీసుకుని వచ్చి మా నియోజకవర్గం అమ్మాయి తోటి కాపురం చేయించాలేంటి బాధితున్నారు సీఎం గారు ఏమో నలుగురు పిల్లలను కనాలి ముగ్గురు పిల్లలను కనాలి అంటున్నారు గారు మరి ఆయన చెప్పింది చేయాలి కదా అన్నగారు ఏమనుకోదు దయచేసి ఎలాగైనా సరే మీరే అంటే అబ్బాయిని తీసుకుని వచ్చి కాపురం చేయించి నలుగురు పిల్లల్ని కనిపించే కనిపించే బాధ్యత ఏందయ్యా మా వెంకటేశారు ఏందయ్యాలు నలుగురు పిల్లలు సరే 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 సీఎం గారు చెప్పారు కాబట్టి కట్ట నలుగురు పెద్దలను పంపించి నైతిక బాధ్యత వహించమంటున్నావుగా నలుగురు పెద్ద మనుషులు పంపించి మా వెంకటరెడ్డి సుబ్బారెడ్డి సోదరి గారిని అందరిని పంపించి ఎట్టొకట్ట పెళ్లి కొడుకుని బెత్తలాడి తీసుకొచ్చి పంపిస్తా ఆ నలుగురు పిల్లలు కనేట్టు మీరు చెప్పండి అన్నగారు ఆ బాధ్యత మీరే తీసుకోవాలన్నగారు నైతిక బాధ్యత పెళ్ళికొడుకు మీ ఊరోడు అలాగే సరే ఎమ్మెల్యే గారు మీరు అడిగారు మీ మాట కాదంట మిత్రులు చాలా థ్యాంక్స్ అన్నగారు మంచి భరోసా ఇచ్చారు పెళ్లి కొడుకు ఎక్కడున్నా ఎతికి వాడికి చెప్పి మీ మీ పెళ్ళికూతురికి చెప్పేస్తాం చాలా చాలా సంతోషం ఓకే అవసరమైతే హోంశాఖ మంత్రి వర్యూల శాఖలు వాటిని కూడా కొంచెం తీసుకుంటే సరిగా వారి సహకారం కూడా తీసుకుంటాం తీసుకున్నాం నలుగురు పిల్లలు మాత్రం నలుగురు తప్పనిసరి చెప్పండి ఆ బాధ్యత కూడా అలాగే అలాగే ఓకే రాజుగారు థ్యాంక్స్ అండ్ కలుగుతాం రాజుగారు ఓకే సార్ నమస్కారం సార్ ఆ సార్ ఇంతకీ ఏంటి సంగతిలో సార్ ఇంకా మనం కార్యకర్తలు ఎవరు వచ్చారు చూడు చాలా మంది వచ్చున్నారు సార్ పిలుస్తాను సార్ పిలు పిలు తొందరగా కార్యకర్తలని వెయిట్ చేయించు మాక ఎమ్మెల్యే గారు నమస్కారం సార్ ఏడు సుబ్బారెడ్డి బాగున్నావా నా పేరు వెంకటరెడ్డి అన్నా సరేలే అంకట్రెడ్డి ఆ చూసి చాలా రోజులైంది ఆ ఏంటి పట్టుకో ముందు అబ్బు మా అమ్మ చెప్పింది ఆ తోళ్ళ పోయేటప్పుడు ఏదో ఒకటి తీసుకొని పోవాలని ఏం పర్లేదు తమ్ముడు నువ్వు నాకు వాడివి ఇంతకేంటి ఏం లేదన్నా ఒకసారి చూసిపోదామని వచ్చానన్నా సరే పని ఉంటే చెప్పు తమ్ముడు ఏం మా తమ్ముడు తమ్ముడు వాడు ఇంటర్మీడియట్ చదివిండి అన్నా ఓకే ఇప్పుడు ఏం కావాలా ఇంజనీరింగ్ సీట్ ఒకటి కావాలన్నా ఓ ఇంజనీరింగ్ సీట్ దేవుంది అలాగే ఎందుకు ర్యాంక్ ఎంత ర్యాంక్ రాలేదు ర్యాంక్ అంటే గీరుకుంటావరా

అరే తమ్ముడు రెండు సబ్జెక్టులు పోయినాయి ర్యాంకు రాలా ఇదిగో రూల్స్ ఒప్పుకోవు సీట్ ఇప్పియట కష్టం కుదరదు ఏమనుకోమాక అన్నా నువ్వు అనుకుంటే అయిద్దా అనుకుంటే అయితే ఏ ఎట్లా అయితే చెప్పు అన్నా నారాయణ కాలేజ్ ఎవరుదన్నా నారాయణ కాలేజీ మన నారాయణ గారిది మందే కదా సార్ బాశ్సంగ్ కాలేజీ కాలేజీ ర్యాంక్స్ మందే మరి ఎన్ఆర్ఐ కాలేజ్ అన్న ఎన్ఆర్ఐ కూడా మన ఆర్పడదేగా అదే ఆ అయితే అయితే ఏందిరా విజ్ఞాన వర్ధన్న విజ్ఞాన్ కూడా మన ఎంపీ గారి దేగా మరి అన్ని మన ఏనప్పుడు మనోడికి మనం ఒక సీటా కరెక్ట్ సార్ కరెక్ట్ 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 అరే చిన్న సిక్కు వచ్చిన తర్వాత తమ్ముడు ఇదిగో లోకేష్ గారు అసలు ఒప్పుకోరు పూర్తి మెరిట్ అంటాడు అర్థం చేసుకో ఇప్పుడు టెస్ట్ ఎంటర్ ఒక్క మాట ఒక్క మాట ఈసారి మళ్ళీ ఎగ్జామ్ రాయమను ఈసారి మెరిట్ లో పాస్ అవ్వను ర్యాంక్ ఏం లేదురా తమ్ముడు ర్యాంక్ కొట్టమని ఈసారి ఈసారి బాగా చదవమని మీ వాడిని కాదన్నా వాడు ఒకటే మైన సత్తాయితుండ చంద్రబాబు గారు ఏదో చెప్పింది ఏ వన్ ఏ వన్ అంట కదా ఆ గ్రూప్ కావాలా ఆ గ్రూప్ కావాలంట ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సెన్సా చెప్తా సార్ అరే అయ్యా ఏమనుకో బాకరా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైనా ఈసారి మళ్ళీ ర్యాంక్ తెచ్చుకోమను లోకేష్ గారు మళ్ళీ ఎగ్జామ్ రాయాల మెరిట్ చూడాలి అప్పుడే అంతేగాని నువ్వు చెప్పినట్టు లోకేష్ గారికి ఫోన్ చెయ్యి అన్న లోకేష్ గారి పాదయాత్రలో కూడా మావాడు మొదటి నుంచి చివరి దాకా ఉన్నాడు అన్న ఉన్నాడు సార్ ఉన్నాడు ఆహా అంటే ఇక్కడ పాదయాత్ర లోకేష్ గారితో నడిస్తే ఇంకా ఇంజనీరింగ్ సీటు ర్యాంక్ రాకపోయినా ఇంటర్ తప్పినా సీట్ ఇవ్వాల్సిందే అంటవా అన్న ర్యాంక్ వస్తే నీకు అడిగేందుకు వస్తా నువ్వు నన్ను అనుమానిస్తున్నావు అన్నా అనుమానం అంబేద్కర్ సెంటర్ లో ఫ్లెక్సీ కట్టింది నేనన్నా మొదట నీకు కరెక్ట్ తమ్ముడు కాదన్నా నేను అన్నా ఇప్పుడు ఇప్పుడు కూడా నువ్వు అనుమానిస్తున్నావు నన్ను నేను అనుమానియట్లేదు తప్పుడు వేసుకోవేమో పార్టీ కోసం నిలబడతా అరే బాబులు సంస్కృతి వద్దని చెబుతా ఉంటే మళ్ళీ బాబులు అంటావురా తమ్ముడు నీ సంగతి నాకు తెలీదా నీ గుండెల్లో చంద్రబాబు గారు ఉన్నాడు కానీ సీట్ ఇప్పియడకు కుదరదురా నీ దండం పెడతా అంత బాగా చెబుతావు కన్నానా వీడకు వచ్చేటప్పుడు సీటు మాత్రం కుదరదు అది ఆ పతి ప్రాణంబు దక్క అంటాడు చూడాయన యమధర్మరాజు సావిత్రిని అట్టుందన నీ వారం తమ్ముడు సీట్ ఇప్పిలేను కానీ మళ్ళీ ఒకసారి బాగా చదివి రాయమనయ్యా ఏమో అనుకో బాకెళ్ళి రా అదే రాత్రి నువ్వెందుకన్నా సర్లేనా వత్తాయిగా ఎన్నాళ్ళు లేవు ఏడాదిలో వత్తాయిగా పంచాయతీ ఎలక్షన్లు కలెక్ట్ అవ్వగా మళ్ళీ మమ్మల్ని తొక్కుంటాను ఖచ్చితంగా ఖచ్చితంగా చూసుకున్నాం లేనా లెక్కలన్నీ ఖచ్చితంగా ఏంట్రా రా సార్ ఎలక్షన్లు సార్ పంచాయతీ ఎలక్షన్లు సార్ అయ్యో ఇయో నువ్వన్నా చెప్పాయా నేను చెప్తున్నాను సార్ నేనేం చేశాను నేను అంత కట్టబడ్డా ఈ చెప్పు చెవరు సార్ ఈ చెప్పు చూడు బొక్కలు పడ్డాయి బొక్కలు సార్ ఎమ్మనైతే తప్పుడు పార్టీకి పని చేయలేదు అన్న నన్ను నాకు ఓట్లు వేయలేదు అన్న నా కోసం పనిచేయలేదు అన్న సీట్ ఇప్పిలేదు తమ్ముడు అన్న ఎట్టన్నా మన ప్రభుత్వంలో కూడా మనం ఇప్పించుకోలేకపోతే ఓట్లు వేసావు తిరిగావు కష్టపడ్డావు మరి ఏం చేస్తావు ని ఇంకో ఇదొక నీ ఎమ్మెల్యర్ ఫీ కట్టావ్ నాకు ఇస్తావా అబ్బాయి ఫీజు కట్టి మళ్ళీ మళ్ళీ ఎగ్జామ్ రాయమని చెప్తా ఫీజు ఎవరు కడతాను నువ్వు కడతా ఇత్త పో నీ దండం పెడతా సార్ లేనా చూద్దాంలే సార్ నాకు కూడా టైం వస్తుంది ఎప్పుడు మీ దినాలు అనడో మా దినాలు కూడా వస్తాయి కానీ అండి అరే అరే తమ్ముడు అలాగ బాకరా అరే తమ్ముడు సార్ బా సార్ మీరంత గొప్పలు సార్ ఏడు కొండల గారు నమస్కారం సార్ ఆయన చెప్పు తీసి కొట్టకపోయినా మీరు సంతోషంగా ఉన్నారు తిట్లనే సార్ పొగుడుతున్నాను సార్ మీరు తెలివితేటలు చూసి మీరు చేసేటువంటి యాక్షన్ చూసి పొగుడుతున్నాను సార్ అవును సార్ ప్రజలకి బ్రహ్మాండంగా సమాధానం చెప్తున్నారు సార్ సార్ పెద్దయినా వస్తున్నారు సార్ పెద్దయినా రండి ఇందాక రండి రాండి రమ్మన్ రాముడు దేవుడు మా ఎమ్మెల్యే దేవుడు అన్నా ఎలా ఉన్నా ఆ అన్నా ఏం నాగయ్య పవన్వా అన్నా గుర్తుపట్టావు అసలు ఆ నాగయ్య నిన్ను గుర్తొద్దు నెలయింది అన్నా తొమ్మిది నెలలైంది అన్నా నేను నాగారణని నాగన్నని అదే నాగయ్య ఏంటి సంగత పెళ్ళాలు పిల్లలు బంధువులు మొత్తం నీకు చేసి పెట్టారు అన్నా కాదనన్న తమ్ముడు చేట్టి తెచ్చాను అన్నా ఇప్పుడు ఏం కావచ్చు తమ్ముడు చెప్పు ఏం కావాలి అన్నా చిన్న ఏంటది చెప్పు చిన్న ఉద్యోగం అన్నా ఏంటి ఎవరికి మీ కొడుక మా అమ్మాయి టెన్త్ పాస్ అయింది ఏం కావాలి ఊళ్ళో హెడ్ మాస్టర్ పోస్ట్ ఖాళీగా ఉందన్నా తొమ్మిది అమ్మాయి ఏం చదివింది టెన్త్ క్లాస్ అన్నా టెన్త్ క్లాస్ పాస్ అయిందా ఫెయిల్ అయిందా అటు కాకుండా అయిందన్నా ఏం చేద్దాం ఎలక్షన్స్ కదా దానిమ్మిది తిరిగడమే సరిపోయింది మనందరికి పెళ్లకి పిల్లలకి తమ్ముడు టెన్త్ ఫెయిల్ హెచ్ఎం సీట్ అడుగుతున్నావు మన డిఎస్సి ఎగ్జామ్ పెడతామని చెప్పారు అసెంబ్లీలో ఆ డిఎస్సి ఎగ్జామ్ రాయాలా అందులో ర్యాంక్ కొట్టాలా మళ్ళీ సీనియర్టీ వస్తే గానీ హెచ్ఎం పోస్ట్ రాదు సరే ఇంకొకటి రారా తమ్మనుకోబాక నమస్కారం తమ్ముడు నమస్కారం బాకా నాయుడు ఇంటర్మీడియట్ పాస్ అయ్యి డిగ్రీ సగం దాకా వెళ్ళాడు సగం మిగతా నువ్వే ప్యాస్ చేస్తావు అనుకో ఏదైనా పోలీస్ డిపార్ట్మెంట్ లో పోలీస్ డిపార్ట్మెంట్ లో రెండు ఉంటాయే ఎస్పీ ఎస్పీ ఎన్ని వద్దు ఎస్పీకే కొట్టాలి అరే మన అనంతమ్మ గారుమ్మ చెప్పుకో చెప్పి పోస్ట్ అన్నది అనితమ్మ గారికి ఫోన్ సార్ మాట తప్పకూడదు మాట చెప్పకూడదు అన్న పెద్ద సిక్ వచ్చింది వీడు డిగ్రీ పాస్ కాలేదు ఎస్పీ పోస్ట్ అంటే దాని సివిల్ సర్వీస్ ఎగ్జామ్స్ ఉంటాయి తమ్ముడు అర్థం చేసుకో ఎగ్జామ్స్ పాస్ కావాలా ఐపీఎస్ అవ్వాలా అప్పుడు కానీ ఎస్పీ అవడు ఏమయ్యా ఏం చెప్తాను సార్ అవకాశం సార్ సార్ అనుకుంటే అయిపోతుంది సార్ అన్నా మావాడు ఆరు అడుగులు ఆ తొంభై కేజీలు బరువు అబ్బో పోలింగ్ బుద్ధి ఏజెంట్ అన్నా అయినా కుదర ఎస్పీ ఇస్తా అన్నా కర్ర తీసుకొని మళ్ళీ మీ ఎలక్షన్ కి చూడు మళ్ళీ పనిచేస్తాడన్నా నీకు ఓటేసావు నీకు చేశానన్నావు కాదన్నా నేను ఇది మాత్రం చేయలేను తమ్ముడు ఎస్పీ లేను ఒకటే అడుగుతా అన్నా నేను వెళ్ళి దీని సమస్య పరిష్కారం ఏందో చంద్రబాబు గారిని అడుగుతా గానీ అన్న నువ్వు ధైర్యంగా ఏలికేస్తే కాలుకి వేస్తావు కాలుకేస్తే ఏలికేస్తావు ఏది ఇవ్వటం లేదు సరే చివరిగా ఒకటి అడుగుతా అన్నా మన హోమ్ మినిస్టర్ గారు నా చెప్పు చివరిగా ఒకటి అడుగుతున్నా అన్న ఏంటది ఏది కాదు నా కాబట్టి అన్నిటికీ ఆ డిగ్రీ అంటావు సివిల్స్ అంటావు ఆ గ్రూపులో అంటావు మాకు గ్రూపులో నీవుళ్ళు అబ్బో ఉమ్మో అది కూడా ఒకటే అడుగుతున్నా అన్న ఏది ఇచ్చినా అయిపోయినా నీ సీట్ అన్న ఇవ్వాలిస్తా నా సరేలే తమ్ముడు నువ్వు ఇస్తే నేను ఎన్నో చా ఉచ్చాలు ఇత్త అన్న నిన్ను ఉద్యోగాలగా నిత్త ఈ సార్ అసెంబ్లీ ఎలక్షన్లో నా సీట్ నీ ఎమ్మెల్యే సీట్ ఇమ్మని చదువుతా కానీ ఆ నమస్తే నా ధైర్యగుండు తిట్టుకో మాక అజ్జేలేదు ఇచ్చేస్తా అన్న ఊర్లోకి వస్తా కూడా చూస్తా అదేం తమ్ముడు మరి రావాలిగా అన్న ఊర్లోకి పని చేయన్నా పని చేయన్నా కోపడబాకు తమ్ముడు కోపడబాకు ఏం పెద్ద విజయ్ గారు పెద్దన కూచో కూడ మా ఎమ్మెల్యేకి ఎసులు పెట్టావే ఆ మంచి పద్దతి కాదు కదా కోపం ఇస్తారు లేండి సార్ అని చెప్తారు మళ్ళీ రండి కొంచెం మిగులుతారు మిగతాము మళ్ళీ రండి కోపడొద్దు కొంచెం కూల్ డ్రింక్ ఇచ్చి పంపించు కూల్ డ్రిక్ ఇచ్చి పంపించు

పట్టుకో పట్టుకో ఇది మంచి సినిమా కథ రాశానన్నా ఏంది రవి సినిమాకి మంచి కథ రాశాను బాబు ఉన్నారు కదా బాలయ్య బాబు బాలయ్యాబుతో హీరోగా బాలయ్య బాబు హీరోనా మీరే వెళ్ళి అడుగుతావా మీరే చెప్పాలన్నో అప్పు బాలయ్య బాబు గారిని నొప్పించే బాధ్యత నీది బాధ్యత నాదా నీది నిర్మాత ఏమో మీరు నేను నిర్మాత డైరెక్టర్ ఏమో నిర్మాత అంటే కోట్లు నిర్మాతలు డబ్బులు పెట్టేది నాది అబ్బా డైరెక్షన్ నీది ఇంకేమి ఉంటుంది మాటలు పాటలు స్క్రీన్ ప్లే డైలాగ్లు లైరిక్స్ లిరిక్స్ అన్ని నేనే మాటలు నువ్వే పాటలు నేనే కథలు నువ్వే కథ నేనే నిర్మాత నువ్వు ఇది కష్టం బాలయ్య బాబు గారు షూటింగ్ లో చాలా బిజీగా ఉన్నారు నువ్వు ఏమనుకో నువ్వేమనుకోబాక తమ్ముడు అన్నా చూడు బాలయ్య బాబు కష్టం అంటున్నావు ఇది ఇంకో ఇది పట్టుకో అన్న ఇది పట్టుకో పట్టుకో పట్టుకోండి సార్ పట్టుకోండి ఇదేంటి ఇది ఇది ఇంకో కథ అన్న ఉంది ఆ ఇది ఇంకో కథ అన్న ఏం కథ ఎవరికి మన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కదా పవన్ కళ్యాణ్ గారి అవునన్నా నీ స్క్రిప్ట్ అవునన్నా నీ డైరెక్షన్ అవునన్నా నేను ఇంత ముందు సినిమా తీసానన్నోయ్ నేనేం చేయాలి ఇంకా అది రిలీజ్ అవ్వలేదు ఆహా ఆ సినిమా ఇంక రిలీజ్ అవ్వలేదు ఆ లోపలే ఉంది ఓహో మీరు ప్రొడ్యూసర్ అన్న ఇప్పుడు నేనేం చేయాలి నువ్వు నిర్మాతవి పవన్ కళ్యాణ్ గారిని ఎలా అయినా ఒప్పించి ఒప్పించాలి ఒప్పించాలి పవన్ అరే ఉప ముఖ్యమంత్రిగా బిజీ బిజీగా ఉంటే ఈ షూటింగ్ లో ఆడ కుదిరిద్ది అందులో నీ డైరెక్షన్ నీ స్క్రిప్ట్ అంటే ఇది ఏమైనా పనేనా డైరెక్షన్ తమ్ముడు ఇది నా వల్ల కాదు అబద్ధాలు చెప్పడం మాయ మాటలు చదవటం నా చేత కాదు ఇది నేను చేయలేను పవన్ కళ్యాణ్ గారు బిజీగా ఉన్నారు బిజీ తిరిగి బాగా అభివృద్ధి చేస్తున్నారు ఇది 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 మాత్రం నేను అడగలేను కదన్నా చేయలేవా సరే నేను ఇంకొక కథ రాశా అందులో బాలాయి బాబుతోనేమో ఈసారి ప్రభాస్ ప్రభాస్ కాదన్నా బాలయ్య బాబుతో కుదరదన్నావు అవును పవన్ కళ్యాణ్ గారితో కుదరదు అన్నావు అవును ప్రభాస్ తో అంటే వీలవదంటున్నావు అవును ఈసారి నువ్వే హీరో అన్న సూపర్ సార్ సూపర్ సూపర్ ఇది కరెక్ట్ ఇది కరెక్ట్ ఇది కరెక్ట్ ఒరే వెంకటేష్ సార్ నన్ను ఉంచాలనుకున్నావా పంపిద్దాం అనుకుంటున్నావా పైకి సార్ పైకి నువ్వు నువ్వు హీరో అన్న నిర్మాత నువ్వే హీరో నువ్వే డబ్బులు నాయే డబ్బులు నీవి కథ నీది కథ నాది డైరెక్షన్ నాది పాటలు నావి పాటలు నావి మ్యూజిక్ నాది డాన్సులు నావి డబ్బులు మాత్రం నీవి హీరో నువ్వు సినిమా ఎన్ని రోజులు ఆడిద్దంటో తప్పనిసరిగా రెండు వందల రోజులు ఆడుతుంది రెండు గంటలు కూడా ఆడదయ్యా రేపు మళ్ళీ మీ ఎలక్షన్ కి డబ్బులు వస్తాయన్న ఇన్ని డబ్బులు వస్తాయి మాట తమ్ముడు రవి చంద్రబాబు గారి పాలనలో ఆయన నిద్రపాడు మమ్మల్ని నిద్రపోని ఇట్లా మళ్ళీ కొత్త ఉద్యోగం ఎందుకులే అది సినిమాలు ఈ డైరెక్షన్ అది కాదన్నా ఈ నిర్మాత ఈ నిర్మాత ఉద్యోగం నాకు వద్దు రవి నీకు దండం పెడతా కానీ నువ్వు నిష్ఠూరాలు ఆడబాకా అన్నా నువ్వు ఎలక్షన్ ముందు ఏం చెప్పావు ఎలక్షన్ ముందు నా తలుపుదట్ట ఏ పని అన్నా పని చెప్పా నువ్వు చేతిలో ఉన్న పని కూడా నువ్వు చేయపోతే నువ్వు నటుడుగా నిన్ను సినిమా హీరో చేస్తా నువ్వు నిర్మాతం చేస్తా అంటే అది కూడా నువ్వు చేయనంటే నువ్వు ఎందుకండవు నాకు ఎమ్మెల్యే ఎన్నికల ముందేమో నీతో తిరిగానా తిరిగావు మా ఊర్లో ఓట్ల నేయించానా అడిగిన మాట నిజమే రాత్రి రేపు రావా రేపు మళ్ళీ రావా మా ఊరు రావా రాకుండా ఎలక్షన్ రావా ఎలక్షన్ ఎందుకు రావు రావా మళ్ళీ వస్తావు కదా ఇంత చిన్న పని కూడా చేయిపోతే నువ్వు ఎందుకన్నా చిన్న సినిమా బాలకృష్ణ గారితో సినిమా ఇది చిన్న పని అంటే మరి కాదా ఇది ఇది చిన్న పని చిన్న పని కూడా చేయిపోతే నువ్వు ఎందుకన్నా సరే అన్న చూసుకుందాలే అన్న రేపు మళ్ళీ వస్తావుగా రేపు ఎలక్షన్ కూడా వస్తావు కదా రేపు మళ్ళీ ఎలక్షన్లు వస్తాయి కదా మా ఊరు వస్తావు కదా అప్పుడు చూసుకుందాంలే అన్న అప్పుడు ఏందని నువ్వు ఏ పని చేయకపోతే నువ్వు ఎందుకన్నా పనికి అంతే కదా కదన్నా నేను వస్తా అన్న ఎంత అన్యాయం సార్ మిమ్మల్ని పనికి అన్న మీరు ప్రశాంతంగా ఉన్నారు మిమ్మల్ని బూతులు జడుతున్నా మీరు ప్రశాంతంగా ఉన్నారు మీరు చేత కాని ఎమ్మెల్యే అయినా మీరు ప్రశాంతంగా ఉన్నారు ఇంకా మీరు ఎమ్మెల్యే గెలవడం సార్ ప్రజలు అన్ని ఆశలు మీ పైన పెట్టుకోరు సినిమాలు తీలేరా నువ్వు పొగుడుతున్నా తిడుతున్నావా నేను పొగట్లేదు సార్ తిడ్డం సార్ అసలు విషయం ఏంటంటే సార్ మీరు చీపీపు మీరు బాలయ్య బాబుతో పవన్ కళ్యాణ్ తో సినిమా తీలేరా ఒక్క మాట లేకపోతే మీరు మీరే హీరోగా తీయచ్చు కదా చెప్పండి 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 ఈ ఓర్పు ఎందుకంటే పెద్ద చంద్రబాబు నాయుడు గారు ఎన్ని మనం ఒక నియోజకవర్గ లెవెల్లో ఎన్ని కష్టాలు పడుతుంటే రాష్ట్ర లెవెల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎన్ని బాధలు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు ఒక్కసారి ఆలోచించాలి మనం ఓకే సార్ ఓర్పు ఆయన దగ్గరే నేర్చుకున్నా ఆయనే నాకు ఆదర్శం ఓకే సార్ అర్థమైంది సార్ మీ దగ్గర పిఏగా ఉన్నాం నేను అర్హండి సార్ వస్తాను సార్ ఓకే తమ్ముడు ఫోన్ రింగ్ అవుతుందిరా హలో అలా అన్నా ఎక్కడున్నారు ఇంట్లోనే ఉన్నారా ఏందిరా తమ్ముడు ఈ టైంలో ఫోన్ చేశావు అన్నా నిద్రపోతున్నారా అరే నీ అమ్మ గడుపు సల్లంగా ఉండ రెండు గంటల ఫోన్ చేసి నిద్రపోతున్నావా అంటావేరా అన్నా మీరేగా చెప్పింది ఎంత అర్ధరాత్రి కాల్ చేసినా ఫోన్ ఎత్తుతానన్నారు కన్నా అసలుకి మా ఫ్రెండ్స్ ముందు చేశాను ఫోన్ లిఫ్ట్ చేస్తారా లేదా అని కాల్ చేశా అన్నా ఆహా అనా మీతో పని ఉంది రేపు కలవాలన్నా టౌన్ లో ఉంటారు కదా అరే తమ్ముడు రేపు ఉంటావా అని అడగటానికి రేపు రెండు గంటల ఫోన్ మా ఫ్రెండ్స్ ముందు చిన్న సిట్టింగ్ నీ ఫ్రెండ్స్ ముందు ఆ సిట్టింగ్ గిట్టింగ్ ఇందుకే కదరా మీరు పాడైపోతుంది అరే ఫోన్ పెట్టేసేయ్ రేపు రేపురా ఉంటా లో ఉంటారా అరే పెట్టేరా ఏందిరా రేత్రి రెండింటికి కూడా వదిలిపెట్టపోతే ఎట్రా నీ పుణ్యం ఉంటుంది రేపు రారా హలో నమస్తే ఏంద్రా రామయ్య ఫోన్ చేసిన బండా పేరా బండా పేరా ఏం బండిరా రెండు రేత్ర రెండు నెలకి ఫోన్ చేసావు అది కాదన్న ఇప్పుడు స్ట్రైట్ గా వస్తుంటే అడ్డంగా వచ్చి పేకపోదామంటున్నారు ఇక్కడ కానిస్టేబుల్ గారు ఉన్నారు మీరు మాట్లాడండి ఫోన్ ఇస్తాను కానిస్టేబుల్ తో మాట్లాడాలా ఇది మా ఎమ్మెల్యే గారు ఏందండి ఫోన్ ఏందండి అరా మీ పేరు చెబితే భయపడుతున్నారన్నా వీళ్ళు ఫోన్ తీసుకోవట్లేదు ఫోన్ తీసుకోండి నువ్వు పనికి తాగి మందు తాగి డ్రైవ్ అంటరా నీ ప్రాణం ఏమైందిరా ఇదిగో మాత్రమే రికమెండ్ చేయను ఇదిగో రేపు నుండి తాగితే ఒప్పుకోను ఏ పనున్నా మీకు ఫోన్ చేయమని చెప్పారు కదా ఏంది ఏ పనున్నా ఫోన్ ఇట్టాడి ఉంటే ఫోన్ చేయమన్నానంట్రా నేను ఏ పనున్నా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు పెడతారా పోలీసులు ఈ టైంలో వదిలిపెట్టమంటే ఎట్ట కుదిరింది అనా అది రేపు పొద్దున పోలీస్ స్టేషన్ వచ్చి మాట్లాడతారా నేను ఫోన్ చేస్తారా రేపు పొద్దున వదిలిపెడతారు గానీ మైన్ గట్టు రేపు పొద్దున అంతేనా అరే ఫోన్ పెట్టారా నా సరే సరేలే చూద్దాం చక్కటి ఆట విడిపు అందరినీ ఆద్యంతం నవ్వించినటువంటి అద్భుతమైనటువంటి స్కిట్స్ చేసిన ఈ బృందానికి ఒక్కసారి మనం గట్టిగా కడతాళ ధ్వనిలో అందిద్దాం థ్యాంక్ యూ సో మచ్ అండి ఆటలు శారీరక మానసిక ఆరోగ్యానికి ఎంతో మంచివి మరి అసెంబ్లీ సమావేశాల్లో ఎంతో ఒత్తిడిని ఎదుర్కొన్నటువంటి గౌరవ మంత్రివర్యలు అలాగే శాసనసభ్యులు శాసన మండలి సభ్యులు మరి వారికి ఒక్కసారి అలా బయటకు తీసుకువచ్చి అనేకమైనటువంటి గేమ్స్ ఆడించి అందులో గెలిచిన వారు కొందరు గెలిపించిన వారు కొందరు మీ అందరికి అర్థమయ్యే ఉంటుంది గెలిచిన వారు కొందరు గెలిపించిన వారు కొందరు మరి దీనికి సంబంధించినటువంటి ఏవిని గౌరవ ముఖ్యమంత్రి గారి సమక్షంలో మనమంతా అవేక్షిద్దాం ఏవి ప్లీజ్